Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి Mini dhall mill గురించి అయితే, మినీ పప్పు మిషన్ గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ మిషన్ కనుక పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది 7799309799. ఈ మిషన్ వచ్చేసి మీకు Mini dhall mill మిషన్ వచ్చేసి మీకు 1 HP మోటార్తో వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ మిషనరీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా డైరెక్ట్ కాల్ ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఈ మిషన్ మీకు Naresh and co shop number 5లో అవైలబుల్గా ఉంది. దీంతో పాటు మీకు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇండస్ట్రియల్ పర్పస్ మిషనరీస్ అవైలబుల్గా ఉంటుంది. లేదా హోటల్, రెస్టారెంట్, బేకరీకి సంబంధించిన మిషనరీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుందన్నమాట. So thank you for watching this video. Please subscribe our channel friends. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.